Welcome to C R B nine news.
అనకాపల్లి జిల్లా రావికమతం మండలం గుడ్డిప గ్రామం శివారు గదబూరులో కుక్కల దాడిలో మృతి చెందిన మేకలు. చింతా చంద్రయ్య మేకల కాపరి దొడ్డిలో ఉన్న సుమారు నూట యాభై మేకల్లో ఏడు మేకలను కుక్కలు దాడి చేసి మెడలు కొరికి చంపేశాయి. మరో పది మేకలకు కుక్క కాటులు ఉన్నాయి. గదబల వారి పాకల దగ్గర మేకల మందల దొడ్డిలలో సుమారు నూట యాభై మేకలు చొప్పున పెంచుతున్నారు. కుక్కల దాడికి గ్రామంలో పశువులు, మేకలు, కోళ్లు, మనుషులు కూడా బలవుతున్నారని, ఇటువంటి సంఘటనలు, ప్రాణ నష్టాలు జరగకుండా తమకు న్యాయం చేయాలని మంద కాపరులు మీడియా ముఖంగా కోరుకున్నారు.
ఆగా మా చూద్దాం, అసలు మరి మాట్లాడతాం. ఏమైనా అడుగుతాను, నంది గారిని ఫోన్ చేసి ఏమైనా మాట్లాడతాను అంతే కదా.
మరి మాట్లాడైతే.
అసలు మరి అప్పుడు మళ్ళీ ఏమంటారు సుపుసుకునే ఆపచ్చుగా మేము చూసుకుందాం అంటారు మళ్ళీ బిల్డప్. ఫ్యామిలీ విలేజ్ ఒక గదబూరు అని ఉంది. గత సుమారు ఒక నలభై ఇల్లులు ఉంటాయి. నాలుగు అంటే సుమారు ఒక రెండు వందల రెండు వందల మంది దాకా జనం పశువులతోని ఆవులు మేకలు తన జీవనాన్ని సాగిస్తుంటారు. వీళ్ళకి ఏంటంటే జీవనాధారం ఏంటంటే కేవలం మేకలు అమ్ముకోవడం, మేకలు మేపడం, అదే వృత్తి వీళ్ళకి. ఉన్నపరంగా ఈ కొండ కొండబావిలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రా ఈ యొక్క పాకల దగ్గర చూ మీరు చూసినటువంటి ఇదే పాక, ఈ మేకలు ఇవి. రాత్రి తెల్లవారుజామున తెలియదు మాకు, మూడు గంటలకు ఈయన రైతు, మేమందరం కూడా మీ సంఘం వచ్చాము. వచ్చి అసలు ఏం జరిగింది, నష్టం జరిగింది చూస్తే జరిగి మొత్తం ఏడు మేకలు చనిపోయాయి ఇక్కడ. ఇంకా గంటలతో ఇంకో పది మేకలు లోపల మందలు ఉన్నాయి. అక్కడ మంద చూడండి, అక్కడ మీరు చూసినట్లయితే అక్కడ మంద ఇంకా ఇప్పుడు ఇప్పుడు సరిపోతే తెలియదు మాకు. ఇంకా అందులో ఐదు ఆరు మేకలు మనం చనిపోవచ్చు. ఈ యొక్క ఏడు మేకలు ఒక్కొక్క మేక ఈ పెద్ద మేక కాస్ట్ మినిమం పదిహేను వేలు ఉంటుంది. అలాగే ఈ మేక మొత్తం ఏడు మేకలు చూసుకుంటే ఏడు పదులు డెబ్బై వేలు వేసుకుంటే డెబ్బై వేలు నష్టపోతాడు రైతు. మాయా అప్పుడు ఏమైంది, ఎలా ఎందుకు చనిపోతున్నాయంటే ముఖ్యంగా కుక్కలు వచ్చి దాడి చేస్తున్నాయి. మొన్నటికి మొన్న పది రోజుల ముందు శ్రీముసరావు ఇంట్లో ఒక దో దూడపైన తినేసే, అంతకుముందు ఒక్కొక్క ఆవు ఆవు ఆవులు తినేసే, మొన్న ఇక్కడ కృష్ణగారు పాకల దగ్గర కోళ్ళు తినేసే. ఇలాగ కుక్కలు మేము దారుణంగా మనం హింసిస్తున్నాం. మమ్మల్ని కాదు, మమ్మల్ని కరుస్తున్నాయి. ర్యాబీస్ పక్కన మనం చెప్పుకుంటాం మన జబ్బు వచ్చిందని, కుక్క కరుస్తుంది మేకలు చెప్పుకోలేవు, మోగజీవులు అవి. అవి సంపొద్దని మొగలు కుక్కలు సంపొద్దని కుక్కలు అసలు చెప్తే కేసు అని కోర్టులు చట్టాలు చెప్పాయంట. ఈ కోర్టు చట్టాలు ఎంతవరకు ఉన్నాయో మీరు ఆలోచించండి. అంటే మనం మేకని కోడిని తింటాం, అవి మాత్రం చంపితే తప్పు కాదంట. కానీ కుక్కలు చంపితే తప్పు అనేసి ఎవరు చట్టం చట్టం చేశారంట. అది ఎంతవరకు న్యాయమో పరిశీలించండి. ఇప్పుడు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ చేసుకోవడానికి డబ్బులు లేవు దగ్గర. ఇప్పుడు ఇన్సూరెన్స్ ఏమని మరి డబ్బులు లేవంటున్నారు. ప్రభుత్వాలు కూడా ముందు రావాలి. ప్రభుత్వం ఏ ప్రభుత్వం తప్పదే, ఎవరైనా ఒకటే. కానీ ఆ కోర్టుల మీద ఒక ఆధార వాళ్ళ కొద్దిగా మాట్లాడి ఈ చట్టంలో తీయించి ఏర్పాటు చేయండి. మాకు చిన్నదే ఈ పని, చిన్నదే కానీ మొత్తం రాష్ట్రం అంతా దాన్ని వెళ్ళి చట్టం చేస్తే బాగుంటుందని కోరుకుంటాం. కాబట్టి మేము నాయకులు అందరూ వచ్చినాం, పెద్ద అందరూ బాధపడుతున్నాం. నిజంగా మీ విషయంలో చాలా బాధపడి మీ డబ్బులు మేము తిరిగి ఇవ్వలేము, మేము వచ్చి ఇవ్వలేము. కానీ ఆయన ఆయన కళ్ళలో నీళ్ళు తప్ప ఏం మిగట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి. చట్టాలు ఏమైనా ఉంటే కనుక అవి మీరు అవి మార్చండి. అప్పుడు అవసరమైతే మేము అప్పుడు మేము అధికారికంగా కుక్కలు మేము చంపుకునే అవకాశం. ఎందుకంటే అన్ని కుక్కలు మంచిగా ఉండండి, పెంచుకున్న కుక్కలు ఉంటాయి, కొన్ని ర్యాబీస్ వ్యాధులు ఉంటాయి, కొన్ని పిచ్చి కుక్కలు ఉంటాయి. అన్నిటికీ కూడా ఎవరైతే పిచ్చి కుక్కలు వాళ్ళే చంపుతాం, అవి వాటికాడ కనీసం అనుమతి ఇవ్వండి. ఇప్పుడు ఈ మేకల పరిస్థితి పరిస్థితి దయచేసి ఈ యొక్క సమస్యని రాష్ట్రం వరకు ఎక్కడ కూడా కట్టు కోర్టులో తీసుకెళ్తారని మా గుడ్డి ప్రజలందరి నుంచి మేము కోరుతున్నామండి.